క్రితం అయితే ఏ సంఘటన జరిగిందో, మా మహిళా కార్యకర్త తెలుగుదేశం పార్టీ ఒక కార్యకర్తని చప్పిడి ప్రభావతి అనే ఆవిడ ఇంట్లోకి వెళ్ళి దౌర్జన్యంగా వైసీపీ పార్టీ వాళ్ళు విచక్షణ రహితంగా కొట్టడం జరిగింది. ఆ రోజు ఒక మహిళా అధ్యక్షురాలు నిన్న 2 రోజుల క్రితం ప్రెస్ మీట్ పెట్టి వైసీపీ మహిళా అధ్యక్షురాలు మాట్లాడుతున్నారు. ఏమనంటే మా వాసన్న కానీ మా వాళ్ళ కోడలు కావ్యారెడ్డి గారి కావ్యమ్మ గారంట సౌమ్యంగా అందరూ మేనిఫెస్టోతో జగనన్న బాటలో ఆయన బాటలో నడుస్తున్నారంట. సౌమ్యంగా డివిజన్స్లో మేనిఫెస్టోని అంతా పరిచయం చేసుకుంటూ వాళ్ళ క్యాంపెయిన్ జరుగుతుంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీదకి వెళ్ళి ఆవిడ మాట్లాడుతుంది అధ్యక్షురాలు. సౌమ్యంగా వెళ్తూ కావ్యమ్మ మీదంట దాడి చేశారంట, కారాలు జల్లారంట, ప్రీ ప్లాన్డ్గా ఏదో చేయబోయారన్నట్టు మాట్లాడుతున్నారు. అసలు వెళ్ళింది ఎవరు క్యాంపెయిన్కి? ఆ డివిజన్లోకి వెళ్ళింది మీరు. ఆవిడ వేరే ప్రోగ్రాం కోసం రెడీ అవుతుంది. మీరు వెళ్ళి దీనికోసం క్యాంపెయిన్ కోసం వెళ్తే ఇక్కడికి రావద్దు, ఇష్టం లేదని చెప్పింది. దాన్ని నిజంగా మీరు సౌమ్యులు, మీ కుటుంబం అంతా సౌమ్యులైతే కామ్గా వెళ్ళాలి కానీ ఇళ్ల మీదకి వెళ్ళి దాడి చేసేది ఏంది? దీన్ని మాత్రం మేము ఖచ్చితంగా ఖండిస్తూ ఉన్నాం. అదేవిధంగా అధ్యక్షురాలు మాట్లాడుతూ ఉన్నారు, జగనన్న బాటలు వేసింది నిజమేనమ్మా? ఏ బాటలు వేశాడు మీ జగనన్న? ప్రశ్నించే గొంతును నొక్కమన్నాడు, మానవ హక్కులను ఉల్లంఘించమన్నాడు, ఇళ్ల మీదకి వెళ్ళి ఆడవాళ్ళని తిట్టమన్నాడు, కొట్టమన్నాడు, దౌర్జన్యంగా ఈరోజు ఓట్లు జనాల్ని భయభ్రాంతులు చేయమన్నాడు. ఖచ్చితంగా మీరు ఖచ్చితంగా నిజం ఒప్పుకున్నారు. ఈరోజు జగనన్న వేసిన బాటలో మీ balineni వాసు గారు కానీ మహిళా అధ్యక్షురాలుగా మీరు కానీ ఖచ్చితంగా ఆ బాటలో నడుస్తున్నారు. మీరే నిజాలు ఒప్పుకున్నందుకు ధన్యవాదాలు చెప్తా ఉన్నాం ఈరోజు. అదేవిధంగా మీ కావ్యమ్మ ఏమీ మాట్లాడలేదా? ఒక మహిళా కార్యకర్త తన పని తాను చేసుకొని వస్తుంటే మీరు ఇళ్లల్లో చొరబడి పక్క డివిజన్లో పక్క ఇళ్ళలోకి వెళ్తుంటే గేట్లు వేసిందని చెప్తున్నారు. ఆవిడకి ఇష్టం లేదు కాబట్టి ఖచ్చితంగా వద్దని చెప్పింది. అంతేగాని మీరు వెళ్ళి మూకుమ్మడికి వెళ్ళి కొట్టమని చెప్పారా? ఇదేనా మీ వాసన్న చెప్పిన బాట, మీ జగనన్న చెప్పిన బాట? ఈరోజు చూస్తే ఎక్కడ ఈ రౌడీ షీటర్లు ఎప్పుడూ లేనిది ఈరోజు ఒక మహిళల మీద ఇంత దారుణంగా, అదేవిధంగా తనని కాపాడడం కోసం తనేం చెప్పింది? వాలంటీర్ల వ్యవస్థని ఎందుకు వచ్చారు అని ప్రశ్నించింది. ప్రశ్నిస్తే కొడతారు, ఈ వాలంటీర్లు ఇందులో పాల్గొనకూడదు, మీరు ఎందుకు ఈ విధుల్లో ఉన్నారని ప్రశ్నించినందుకు ఒక ఫోటో తీసింది. అది ఎన్నికల కమిషన్ వద్దని చెప్పింది. వాళ్ళని పాల్గొనండి వద్దని చెప్తే మీరు బలవంతంగా వాళ్ళని క్యాంపెయిన్లకు తిప్పుకుంటూ ఈరోజు మీరు చేసే అరాచకాల్ని దాచిపెట్టడం కోసం ఎదుటి వాళ్ళ మీద దాడి చేసి ఎండపెట్టుకు ఏదో సామెత ఉంది, మొగుడిని కొట్టి మొగసాలకి ఎక్కినట్టు మీరే దాడులు చేస్తారు, మా మీద మళ్ళీ మీరే కేసులు పెడతారు. ఇది ఎక్కడ న్యాయం అండి? ఆశాపదంగా లేదా? అదేవిధంగా అధ్యక్షురాలు మాట్లాడతారు, నోటికి ఏదొస్తుంది, నీ కొత్తగా అధ్యక్షురాలు పదవి వచ్చిందో అత్యుత్సాహంతో మాట్లాడద్దమ్మా, నువ్వు ఈ పార్టీలో పునాదులు వేసుకొని తెలుగుదేశం పార్టీలోంచి వెళ్ళిన వ్యక్తివే, అది మర్చిపోవద్దు ఎప్పుడు కూడా. ఏ పునాది అయితే ఇక్కడి నుంచి వెళ్ళావో, ఏ సహాయం అయితే మీరు పొందారో అవి మాత్రం మర్చిపోవద్దు. గతంలో జనార్దన్ గారు కానీ ఆడవాళ్ళని అడ్డం పెట్టుకొని చేసినట్లయితే గతంలో మీ కొడుకు ఏం సహాయం చేశారో జనార్దన్ గారు దాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. అలా వాడుకునే పని అయితే మీ పేరే ఫస్ట్ మొదలు పెట్టేవాళ్ళు జనార్దన్ గారు, ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఏ జగన్ మీ వాసు గారు ఏ బాటలు వేశారు? 5 సార్లు గెలిచారని చెప్తున్నారు. 5 సార్లు గెలిస్తే మరి కొత్తపట్నం బ్రిడ్జి ఎందుకు పూర్తి చేయలేకపోయారు? ఇక్కడ వచ్చేసిన మంచినీళ్ళ పైప్ లైన్ ఎందుకు పూర్తి చేయలేకపోయారు? ఒక్కసారి గెలిచిన జనార్దన్ గారు ఎందుకు చేయగలిగారు? మీరు ఎందుకు చేయలేకపోయారు? 5 సార్లు గెలిస్తే ఏమి మీ వాసన ఏం లాభం? మీరు వాసన భజన చేసుకోవడం తప్పితే ఇంకేమీ లేదు. మీ కావ్యమ్మ సౌమ్యరాలు అని చెప్పి ఒక ఆడ మనిషి మీద వెళ్ళి తను తను రక్షించుకోవడం కోసం వెళ్తే ఇంకొక అతన్ని మేడికొండ మోహన్ అని ఒక నాయకుడిని పిలిస్తే మీరు అతన్ని కూడా మూకుమ్మడిగా చేసి గంజాయి బ్యాంక్స్ని అంత రౌండప్ చేసి 50 మంది కలిసి ఆయన కొట్టారు. ఎవరు కొట్టారు? మీకే కానీ కారం జల్లుంటే మీ కావ్యమ్మని గేట్లు వేసేసి బలవంతంగా తోసి విచక్షణ రహితంగా అసభ్యకరంగా అంటే అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ యూజ్ చేశారంట. మరి ఇన్ని వీడియోలు మీరు పెట్టుకున్నప్పుడు మీ కావ్యమ్మని తోసింది, కారం కొట్టింది, మరి ఆ వీడియో ఎందుకు తీయలేకపోయారు? ఆ వీడియో కూడా ఖచ్చితంగా సెల్ ఫోన్లు మీ చేతిలోనే ఉండుంటాయి కదా. ఇదేమి నాటి కాలం కాదు కదా, ఎప్పుడు అడవుల జాతుల కాలం కాదు కదా, అంత టెక్నాలజీ మీ చేతిలో ఉంది, మీ చుట్టూ అనుచరులు ఉన్నారు. ఎందుకు మరి ఆ వీడియోస్ అన్ని బయట పెట్టలేకపోయారు? ఖచ్చితంగా ఏ ప్రూఫ్స్ ఉన్నాయి? కారం చల్లినట్టు కానీ, కావ్యమ్మ గారు మీ కావ్యమ్మని తోసినట్టు కానీ ఇవన్నీ అబద్ధాలే. ఎప్పుడు కూడా మీరంతా అబద్ధాలు చెప్తూ విచక్షణ రహితంగా రౌడీ చేస్తూ గంజాయి మూట అని తయారు చేస్తూ తెలుగుదేశం పార్టీ ఏదైతే కార్యకర్తల అభివృద్ధి పదంలో కార్యక్రమంలో తను కార్యకర్తను తయారు చేస్తుందో దానికి వ్యతిరేకంగా మీరు ఈ జిల్లాలో గంజాయి ముఠాని 500 మందిని యూత్ని చెడగొట్టి గంజాయి డ్రగ్స్కి అలవాటు చేసి ఈరోజు తెలుగుదేశం పార్టీ మీద తోస్తూ వాళ్ళందరినీ కొడుతూ ఇళ్ల మీద ధ్వంసం చేస్తూ ఇవన్నీ అందరూ ప్రజలు కూడా గమనిస్తామని ఉన్నారు. మీరు కూడా ఖచ్చితంగా దామచర్ల జనార్దన్ గారు గెలుస్తారని, మీ వాసన ఓడిపోతారని భయభ్రాంతులతో ఈరోజు కావాలని గొడవంతా 2 రోజులు జరగాల్సిన క్యాంపెయిన్ డైవర్ట్ చేస్తూ ఇదంతా కూడా పక్కదారి పట్టిస్తూ ప్రజలందరూ కూడా గమనిస్తూనే ఉన్నారు ఎవరు మంచి వాళ్ళు, ఎవరు ఏం చేస్తున్నారని. ఒకసారి గెలిచిన దామచర్ల జనార్దన్ గారు ఏం చేశారు, 5 ఏళ్ళు గెలిచిన వాసు గారు ఏం చేశారో కూడా ప్రజలందరికీ తెలుసు. ఎక్కడ అభివృద్ధి పనులు అక్కడ ఆగిపోయి తట్టడి మట్టి ఎక్కడా లేదు, ఎక్కడ అభివృద్ధి లేదు. ఖచ్చితంగా కూడా రేపు రాబోయే రోజుల్లో ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు. రేపు ఎవరిని గెలిపించాలో ఏం చేయాలో అందరికీ తెలుసు. రేపు గెలుపు చూపించి మేము అప్పుడు మీ సంగతి చెప్తామని, మీరన్న మాటలన్నీ వెనక్కి తీసుకోవాలని ఈరోజు మా మీద దాడి చేసి మా మీద కేసులు పెడతారు, ఎక్కడ పడితే అక్కడ అక్రమంగా పెడతారు. అదేవిధంగా మీ అనుచరులు లాస్ట్ టైం సుబాని అని అతను హాస్టల్స్ మీదకి వెళ్ళి ధ్వంసం చేసి ఆడవాళ్ళ హాస్టల్ మీదకి వెళ్ళేది మీ పార్టీ వాళ్ళు, మా పార్టీ వాళ్ళు కాదు. ఎక్కడ దారావారి తోటలో మీ అనుచరుడు వెళ్ళి గోలగోల చేసి ఎదురు పోలీసులు వెళ్తే పోలీసుల మీద కూడా దాడి చేసింది మీ పార్టీ వాళ్ళు, మీ సంస్కృతి అది, అది మీ జగనన్న బాట, అది మీ వాసన బాట, మాది కాదమ్మా. ఇంత జరిగినా కూడా మేము సౌమ్యంగానే ఉన్నాము, శాంతియుతంగానే మా చంద్రబాబు నాయుడు గారు ఏదైనా ఎదుర్కొనే శక్తిని మాకు ఇచ్చారు, శాంతియుతంగానే పోతాం. మీలాగా రౌడీ మేము ఎప్పుడు చేయలేదు. మీరు కూడా గతంలో ఇక్కడ పనిచేస్తున్నారు, ఎలా ఉందో కూడా మీకు తెలుసు. ఖచ్చితంగా ఇవన్నీ ప్రజలు గమనిస్తూనే ఉంటారు. ఖచ్చితంగా మీ చేసిన అరాచకతల్ని మేమందరం బయట పెడతాము. ఖచ్చితంగా ఎవరి తప్పు ఉందో ఏంటో అందరికీ తెలుసు. ఖచ్చితంగా వీటన్నిటి మీరు వెనక్కి తీసుకోవాలని తెలియజేసుకుంటున్నాను.